యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీకు శుభములు తెలియజేస్తున్నాను. కీర్తనల గ్రంథము 102 2వ వచనము చదువుకుందాము. నా కష్ట దినమున నాకు విముఖుడవై ఉండకుము, నాకు చెవియొగ్గుము, నేను మొరలిడు నాడు త్వరపడి నాకు ఉత్తరమిమ్ము. మనకు తెలిసిన వారిని లేదా మన స్నేహితులను మీరు ఎలా ఉన్నారు అని అడిగినప్పుడు చాలాసార్లు మనము ఏమి వింటుంటామంటే, ఎప్పటిలాగానే ఇప్పుడు కూడా పరిస్థితులు అంత బాగా ఏమీ లేవు, అప్పటిలాగానే ఉన్నాము అనేటువంటి సమాధానము వింటుంటాము. మన జీవితంలో కూడా అలాంటి కష్టములే మనం కూడా ఎదుర్కొంటుంటాము. మన జీవితంలో ఏది కూడా మంచి జరుగుటలేదు, సంతోషం లేదు, మనం అనుకున్న ప్లాన్స్ ఏవి కూడా సక్సెస్ అవటం లేదు. మన హృదయంలో ఎప్పుడు బాధనే ఉంటుంది. మనము మోయలేని భారాలు మోస్తున్నాము. ఇంకొక వైపు శత్రువులు అంటే మనం అంటే గిట్టని వారు మన గురించి ఎప్పుడు కూడా నిందలు వేస్తూ ఉంటుంటారు. మరి ఇలాంటి పరిస్థితులలో మనము ఈ 102వ కీర్తనను ధ్యానించి మనము పఠించినప్పుడు మనకి ఎంతో ఆదరణ అనేది కలుగుచున్నది. 1-2 వచనాలలో మనం చూసినట్లయితే, యెహోవా నా ప్రార్థన ఆలకించుము, నా మొర్ర నీ యొద్దకు చేరనిమ్ము, నా కష్ట దినమున నాకు విముఖుడవై ఉండకుము, నాకు చెవియొగ్గుము, నేను మొరలిడు నాడు త్వరపడి నాకు ఉత్తరమిమ్ము. వాస్తవానికి ఇక్కడ కీర్తనాకారుడు మరి ఎలాంటి దినములను కలిగి ఉన్నాడు అని మనం ఆలోచన చేసి ఈ మాటలు ధ్యానం చేసినట్లయితే అనేకమైనటువంటి కష్టములను కలిగి జీవిస్తున్నట్లుగా మనం అర్థం చేసుకోగలము. ఇక్కడ తాను ఒక ఒంటిగా ఉన్న పిచ్చుకతో ఆయన పోల్చుకుంటున్నాడు. మనము 6-7 వచనాలను చదివినట్లయితే, నేను అడవిలోని గూడబాతును పోలి ఉన్నాను, పాడైన స్థలములలోని పైడి కంటె వలె ఉన్నాను, రాత్రి మెలకువగా నుండి ఇంటి మీద ఒంటిగానున్న పిచ్చుక వలె ఉన్నాను. ఇంటి మీద ఒంటిగానున్న పిచ్చుక వలె అంటే ఎంతో ఒంటరితనాన్ని అనుభవిస్తున్న వాడుగా మనము చూస్తున్నాము. ఇంటిలోనికి వెళ్ళి కొంత సమయాన్ని మరి గడపవచ్చు, సహవాసం చేయవచ్చు, కానీ తనలో ఉన్నటువంటి ఆ ఒంటరితనం అనేది మరి ఎంతో మరి ఎక్కువగా ఉన్నది, బహు భయంకరంగా ఉన్నది. ఇంకొక వైపు చూసినట్లయితే కీర్తనకారుని శత్రువులు కూడా ఆయనను వెంబడిస్తున్నట్లుగా లేదా ఆయనను నిందిస్తున్నట్లుగా ఇక్కడ వ్యక్తపరుస్తున్నాడు. అయితే ఎలాంటి కష్ట సమయంలోనైనా ఆయన నిందించబడుతున్న పరిస్థితుల్లో కూడా ఆయన అంటున్న మాటలు ఏమిటంటే, దేవునికి నా మార్గం అప్పగించుకుంటాను, దేవునికి నేను మొర్ర పెట్టుకుంటాను, ఆయన నా పరిస్థితులన్నింటినీ కూడా ఆయన మార్చగలడు. ఆయన ఒక్కనికే ఆ శక్తి ఉన్నది. నా పరిస్థితులను మార్చగలిగినటువంటి సామర్థ్యము దేవునికి ఉన్నది. ఎలా మార్చుకోగలడు దేవుడు? ఎలా మార్చగలడు అంటే, ఎప్పుడైతే మనము మన కష్ట దినమున మనము నిందలలో కృంగిపోకుండా, మనము బాధపడకుండా ఆయన సన్నిధిని, ఆయన కృపా సింహాసనమును మనము విశ్వాసముతో నమ్మకముతో సమీపించి మన హృదయం అంతా ఆయన సన్నిధిలో కుమ్మరించినప్పుడు, ఆయనకు మొర్ర పెట్టినప్పుడు ఖచ్చితంగా మన పరిస్థితులను మార్చివేయగల శక్తిమంతుడుగా ఉన్నాడు. మన కష్టమును తీసివేయగలడు, మన యొక్క ఒంటరితనాన్ని తీసివేయగలడు, మన యొక్క నిందలను ఆయన తీసివేయగలడు. దేవుడు మన జీవితాలలో కష్టములను, బాధలను, పరిస్థితులన్నింటినీ కూడా మార్చగలిగినటువంటి దేవుడుగా ఉన్నాడు. ఆయన బయట పరిస్థితులను మార్చలేకపోవచ్చు, కానీ మన అంతరంగంలో ఉన్నటువంటి భావాలను ఆయన మార్చగలడు. అప్పుడు మన యొక్క కష్ట దినము ఏదైతుందో దానిని జయ దినముగా ఆయన మార్చగల శక్తిమంతుడుగా ఉన్నాడు. మన ప్రతి ఒక్కరికి మన జీవితాలలో మరి కష్టాలుంటాయి, పరిస్థితులు మనలను చుట్టుముట్టుతుంటాయి, ఒంటరితనము మనల్ని బాధిస్తుంటది, మన ముందున్నటువంటి మార్గాలు చాలాసార్లు మరి మూయబడుతుంటవి. అలాంటి పరిస్థితులలో కూడా మనం దేవునికి మొరపెట్టినప్పుడు ఆయన మన మొరను ఆలకించే కరుణా సంపన్నుడుగా ఉన్నాడు. ప్రియమైనటువంటి వార్లారా, ఈ ఉదయకాల సమయంలో మీరు ఏ విషయమును బట్టి, మీరు ఎలాంటి కష్టమును బట్టి దేవుడికి మొరపెట్టుతున్నారు, ఖచ్చితంగా దేవుడు మీ మొరను ఆలకించి మీ కష్ట దినమును జయ దినముగా మార్చడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. మరి ఈ ఉదయకాల సమయంలో మనము కీర్తనాకారుని వలె ఆయన సన్నిధికి వచ్చి మన హృదయాన్ని కుమ్మరించి మన యొక్క మరి కష్టమును, బాధను, వేదనను ఆయన ముందు మనము కుమ్మరించుదాము, లేదా మన హృదయాన్ని ఆయన ఎదుట కుమ్మరించుదాము. ఖచ్చితంగా దేవుడు మన ప్రార్థనను ఆలకించి మన పరిస్థితులను మార్చగల దేవుడుగా ఉన్నాడు.
తన మహిమ కొరకు మార్చగలడు, మనల్ని ఆదరించుటకు మార్చగలడు, మనకు జయకరమైన జీవితాన్ని ఇవ్వటానికి ఆయన మార్చగలడు. మరి ఈ ఒక్క ఉదయకాల సమయంలో మీ కష్ట దినమును జయ దినముగా మార్చగలడు అని మనం నమ్ముదాము, ప్రార్థన చేసుకుందాము. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాల సమయంలో ఈ యొక్క వీడియో వీక్షిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. నాయన, వారు ఏ పరిస్థితుల్లో ఉన్నారు, కష్టకాలంలో ఉన్నారు, ఒంటరిగా ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు, ప్రభువా వాళ్ళు ఏది చేసినా సక్సెస్ కాని పరిస్థితుల్లో ఉన్నారు. నాయన, మరి ప్రతి పరిస్థితుల్లో కూడా మీరు తోడుగా ఉండండి. ప్రతి పరిస్థితిని నాయన మీరు మార్చివేయండి. వారి యొక్క కష్ట దినమును జయకరమైన దినముగా మార్చమని, సంతోషమును, ఆనందమును, ఆశీర్వాదమును వారికి అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.